ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి ఏమి అసలు ఏంటి సమస్య ఏంటి వీరి స్ట్రెస్ ఏంటి వీరి ఆలోచన విధానం ఏంటి ఏంటి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు ఈ మధ్యకాలంలో ఈ ఏమవుతుంది అనుకుంటే వాళ్ళతో పాటు గ్రహాలు కూడా ఓటి ఎట్లా అంటే ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా నరదిష్టి నర ప్రభావమే కాకుండా ఎలా సంపాదిస్తున్నాడు రెండు విధాలుగా రెండు చదువుతో అలానే ఈ రకమైనటువంటి పరిస్థితికి ఎవరితో మాట్లాడరు ఎవరితో ఏం చేయరు ఏం చెప్పుకోరు అన్నీ మనసులో పెట్టుకుంటారు మరి ఎలా జీవిస్తున్నారు అసలు మనుషులనేది ఉన్నారా లెక్కలో ఉందా ఆలోచించేటువంటి కళ్ళే మేము మీద పడేసి మీకు వ్యసనాలతో మీద చెడుకేలు కూడా చేయించవచ్చు తస్మ జాగ్రత్తగా ఉండండి ఎవరు ధనుసు రాశి వారు ఎందుకంటే కనుక ఒక మాట మీద నిలబడే రాసులో ఉన్నారంటే కనుక అన్ని రాసులతో పాటు ధనుసు రాశి కూడా ఒకటి ఒక మాట మీద నిలబడే తత్వం కానీ కష్టపడే తత్వం కానీ వీరు ఇంకొక విషయం ఏంటంటే కనుక అట్ ఏ టైం రెండు చేతులతో రెండు రకాల పనులు ఒకటి జాబు ఒకటి బిజినెస్ రెండు రకాలుగా చేయగలటువంటి కెపాసిటీ క్యాపబిలిటీ అన్నీ ఉన్నటువంటి రాశి ఒకటి ఉన్నది అంటే కనుక ధనుసు రాశి కానీ వారి మీదే కుజుడు ఫైట్ చేస్తూ ఉంటాడు బుధుడు ఫైట్ చేస్తూ ఉంటాడు శుక్రుడు ఫైట్ చేస్తూ ఉంటాడు అట్లానే ఇక్కడ వచ్చేసి శని భగవానుడు ఈ జనవరి మాసం పదో తారీఖున ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అతను కూడా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్షియల్ సంబంధించి ఎవరికి డబ్బులు ఇవ్వండి క్రెడిట్ కార్డు లాంటివి తీసుకోకండి ఎవడో ఫోన్ చేశాడు క్రెడిట్ కార్డు ఇస్తానన్నాడని చెప్పి తీసుకోకండి ఎవడో ఫోన్ చేశాడు లోన్ ఇస్తానన్నాడు అని చెప్పి తీసుకోకండి ఇబ్బంది ఖచ్చితంగా పడతారు మీరు అలానే పెళ్ళయి ఉందా పెళ్ళయి ఉన్న కూడా ఇబ్బంది ఉంటుంది అంటే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా ఉన్నారా వారికి ఖచ్చితంగా ఇబ్బంది అయితే కలిగిస్తున్నాడు శని భగవాడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా కాబట్టి వారి కూడా కొంతమేర ఏదైనా సమస్య రావచ్చు ఆరోగ్యస్పరకరంగా అలానే అత్తమామల దగ్గర నుంచి సమస్య రావచ్చు అలానే అమ్మ నాన్న దగ్గర నుంచి సమస్య రావచ్చు పెద్దవాళ్ళ నుంచి సమస్య రావచ్చు ఏదైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదైనా ఉంటే కూడా మీకు మధ్యలో పానకాల పుల్లలాగా వచ్చేసి ఈ అబ్బాయి మంచివాడు కాదు ఈ అమ్మాయి మంచిది కాదు వీళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా అని చెప్పేసి అది కోర్టు వరకు వెళ్ళేటువంటి విషయాలు కూడా కనబడతా ఉన్నాయి కాబట్టి కస్మాత్ జా జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళ మాటలు నమ్మకండి ఎదుటి వాళ్ళని దగ్గర చేర్చుకోకండి అలానే ఎవరైనా సరే మాట్లాడాలి మీటింగ్ పెట్టాలంటే కనుక మీకు కొన్ని రంగాలు బాగుంటాయి ఆర్చెర్చెస్ బాగుంటుంది అలానే మీకు ఇంకొక రంగం ఏంటంటే కనుక పాలు పాల ఉత్పత్తులు రైతులుగా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం కానీ ఇలానే మార్కెటింగ్ రంగాలు కూడా మీకు అద్భుతంగా ఉంటాయని మాత్రం చెప్పొచ్చు ఈ యొక్క మూడు మాసాలు ఏది జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే వరకు కూడా ఈ ఐదు మాసాలు కూడా మీకు ఎదురుండదు మార్కెటింగ్ రంగంలో ఇక బ్యాంకింగ్లో కానీ ఇన్సూరెన్స్ వాటిలో కానీ ఇలాంటి వాటిలో కానీ మీరు అడుగుపెట్టినట్టు కనుక ఇక మిమ్మల్ని ఎదురిచ్చేవాడు కానీ ఎదురు తిరిగేవాడు కానీ అయితే ఉండకపోవచ్చు కానీ మొదటిగా అధ్యాయంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎదిగేదానికి ఒక మెట్టు వేసుకోవాలి ఆ మెట్టు మీకు శని భగవాన్ వల్ల అవుతుంది చెప్పొచ్చు ఎవరో చెప్పారు ఎక్కడో చెప్పారని చెప్పేసి దొంగ సాములు నమ్మేసి లక్షల రూపాయలు కట్టేసి యజ్ఞ యాగ హోమ జప తపాలని చెప్పేసి అని అలాంటి ఏమి నమ్మద్దు దేవుని అనుగ్రహం ఉంటే చాలు ఆలయానికి వెళ్ళండి దేవుణ్ణి నమ్మండి పూజ చేసుకోండి యజ్ఞం చేసుకోండి యాగం చేసుకోండి మీరు ఇండిపెండెంట్గా వెళ్ళి చేసుకోండి అంతేగాని ఎక్కడో ఆన్లైన్లో చేశారంటే మాత్రం మీరు అలానే చేసే అవసరం లేదు ఇకపోతే విష్ణు ఆలయంలో కనుక ఏదైనా ఒక రోజున పులిహోర అందులో ఆ పులిహోరలో మీరు ఇంగువ వేయండి పల్లీలు వేయండి అలానే పచ్చిపప్పు వేయండి ఆవాలు వేయండి ఎండు మిరపకాయలు వేయండి అలానే ఇలాంటి చింతపండు పులిహోర చేసినటువంటి పులిహోరని కనుక ఆ విష్ణు ఆలయంలో కనుక ఏదైనా గురువారం శుక్రవారం రోజు కనుక నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి శని భగవానికి అశుభ దృష్టి తొలగిపోతుంది ఈ పులిహోర గురువుతో సమానం కాబట్టి పులిహోర నైవేద్యం ఇక దాంట్లో వేసి ఇంగ్రియల్స్ నవగ్రహాలన్నీ కూడా దాంట్లో కోడబడుతూ ఉంటాయి కాబట్టి మీకు కలత దోషం ఉంది భార్యతో గొడవ అవుతుంది భర్తతో కుజు దోషం ఉంది అసలు ఉండట్లేదు ఇంట్లో వెళ్ళిపోతుంది ఎఫ్ఏస్ పెట్టుకుంటున్నారు అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా పులిహోర నైవేద్యం అయితే ఇవ్వండి ఇక దీనికి మించి మీకు ఏదైనా చెడు క్రియలు కూడా జరుగుతుంటాయి కదా ఆ చెడు క్రియలు జరిగితే కనుక ఖచ్చితంగా మీకు తప్పదు గురువుని సంపాదించాల్సిందే మంచి గురువుని ఎంచుకుని సంపాదిస్తే వారు పరిష్కార మార్గం చూపిస్తూ ఉంటున్నారు కాబట్టి పరిహారం చేసుకోండి ఇకపోతే చివరిగా మీరు వాడేటువంటి పాత చెప్పులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఆ చెప్పులు తీసుకుని వెళ్ళి ఏదైనా మంచి హైవే చూడండి ఎప్పుడు కూడా రామందారిగా ఉండేటువంటి ట్రాఫిక్ హైవే మంచి లారీలు ఆ లారీలు వెళ్ళేటువంటి హైవే చూసుకొని ఆ చెప్పుల్ని బాల్డ్ వేసి అక్కడ వదిలేసేసేయండి ఎలాగా మీకు ఏదైనా శత్రుభయం ఉందా మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెడుతున్నారా ధనుసు రాశి తప్పదు కాబట్టి వారి పేరు రాయండి ఆ చెప్పులపైన రెడ్డింగ్ పెన్ కానీ మార్కర్ కానీ మాస్టర్ మార్కర్ కానీ స్కెచ్ పెన్తో కానీ మీరు గోల్డ్ రంగుతో కానీ ఒక చెప్పులపైన పేరు రాయండి పాత చెప్పులు మీరు వాడేసి ఉండాలి మీరు వాడేసి ఉన్న చెప్పులపైన ఎలాంటి పర్లా ఏ మెటీరియల్ అయినా పర్లా వాడేస్తున్న వాడైనా షూ కూడా వాడవచ్చు వాడేసిన వాటి మీద పావుకోళ్ళు మీద రాయకండి షూ చెప్పులు ఇలాంటి వాటి మీద హవాయి కానీ లేదంటే ఇంకా ఉంటాయి కదా స్లిప్పర్స్ కానీ ఏ చెప్పుల మీద ఏ షూ మీదైనా వాడవచ్చు అది తోలుదైనా ప్లాస్టిక్దైనా ఏదైనా వాడవచ్చు అయితే ఆ వాటి వెనక కనుక వారి పేరు రాసి ఇతను ఈవిడ నా జోలు రావద్దు అని రాయండి ఇలా రాస్తే కనుక మీ జోలు రాకుండా ఉంటారు వారు మీ గురించి ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఏదో రకమైనటువంటి ఇబ్బందుల్లో గెలిపోతూ ఉంటారు భయాన్ని జయించడానికి ఇది ఒక తంత్రం కాబట్టి ఇది కూడా ధనుసు రాశి వారికి సొంతం ఇది చేసుకొని అదృష్టవంతులు వచ్చి ధనుసు రాశి వారు జయశివన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైట్నైతే కోటిసుడు అవ్వచ్చు నైట్నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దర్శేటువంటి దశంత్ర దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే గనక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగె బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే పెళ్ళెప్పుడవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశంత దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞయాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల్లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత ఇదే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామన్న ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటువంటిది జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం చాతబడి అష్టదిబ్బందన స్పిరిట్ భాగల్ముఖి భానుమతి యక్షిని ధూమవతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగదార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలుంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది